ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. గురుదేవుడు ఆసనం అలంకరించి శిష్యులను చూసి, నాయనలారా, ఈరోజు విశేషాలు ఏమన్నా ఉన్నాయో చెప్పగలరా అని అడిగాడు. అప్పుడు గుణనిధి, శ్రావణభూతి ఇద్దరు పైకి లేచి, గురువుగారు, మేము సమిధల కొరకం అరణ్యంలో సంచరిస్తూ ఉండగా ఒక ఇద్దరు స్నేహితులు నడి వయస్కు వారు నడిచి వెళ్తూ ఉన్నారు. అది మధ్యాహ్న సమయం కావడంతో ఎండ తీవ్రంగా కూడా ఉంది. అందులో ఒక వ్యక్తికి దాహం వేసి పక్కనే ఉన్న ఒక చిన్న చెరువు వద్దకు పరుగు తీశాడు. రెండవ వ్యక్తి అతనితో, ఆగు మిత్రమా ఆగు, దూరం వెళితే మనకు అక్కడ ఏదైనా ఒక గ్రామం కనబడుతుంది, అక్కడ ఆగి నీరు దాహం తీర్చుకుందాం అని అన్నాడు. అయితే ఆ పరిగెత్తే వ్యక్తి ఆగలేదు. కొంచెం వేగంగా పరిగెత్తి పరిగెత్తి ఆ పక్కనే ఉన్న చెరువు దగ్గరికి చేరుకున్నాడు. చెరువు అంతా కూడా మురికి నీరుతో నిండి ఉంది. ఎలాగైనా దాహం తీర్చుకోవాలని ఆ వ్యక్తి ఆ చెరువు ముందరికి వెళ్ళి వేగంగా నడిచాడు. అయితే అక్కడ బురదగా ఉండడం వల్ల జారి కింద పడి అతని బట్టలంతా నాశనమయ్యాయి. నీరు కూడా తాగడానికి అనుకూలంగా లేదు. అందులో అనేక జలచరాలు కూడా తిరుగుతూ ఉన్నాయి. అయితే ఆ కింద పడ్డ అతను కాస్త అస్వస్థతకు గురి గురై క్రింద పడడం వలన కొద్దిగా నడుము భాగం నొప్పి పుట్టడంతో నడవలేకపోతున్నాడు. అప్పుడు మేము వెళ్ళి అతనిని భుజములపై పట్టుకొని మోసు మోసుకొని మెల్లగా తీసుకొని వచ్చాం. నీరు కనబడగానే తాగాలి అని అనుకున్నప్పుడు ఆ నీరు మురికిదై మలినముతో నిండి ఉంటే ఎలా తాగగలడు అని మా దగ్గర ఉన్నటువంటి నీటిని అతనికి ఇచ్చాం. తర్వాత ఇద్దరు స్నేహితులు వెళ్ళిపోయారు అని చెప్పారు. అప్పుడు సత్యనిష్ట గురువు చిన్న నవ్వు నవ్వి, తర్వాత ఏం జరిగింది అన్నాడు. కింద పడిన వ్యక్తి, దైవం సర్వాంతర్యామి కదా, ఆ నీటిలో కూడా దైవం ఉంటాడు, నాకు దాహం తీరుస్తాడు, అందుకని పరిగెత్తాను అన్నాడు. కానీ అస్వస్థతకు గురి అయ్యాడు. అంటే దేవుడు ఎక్కడా లేడు, అన్ని చోట్ల ఉండడు అని అనుకుని చెప్తూ పోతున్నాడు. ఈ విషయమే మీకు చేరవేస్తున్నాం అన్నారు. అందుకు సత్యనిష్ఠుడు, నాయనలారా, ఇలాంటి సంఘటనలకు ఒక చిన్న ఉదాహరణగా మన శ్రీ రామకృష్ణ పరమహంస గారు ఒక చిన్న కథను చెబుతారు. నేను మీకు తెలియజేస్తాను. రామకృష్ణ పరమహంస గారి దగ్గర అనేక మంది శిష్యులు ఉండేవారు. వారిలో ఇద్దరు ఇలాగే నీరు తేవడానికి ఒక బావి దగ్గరికి వెళ్ళారు. ఇవి అది కొంచెం గ్రామ ప్రాంతము, అటవీ సమీపంలో కూడా ఉంది. ఒక వ్యక్తి ఒక ఏనుగును నడుపుకుంటూ వస్తున్నాడు. నుండి ఆ ఏనుగు ఆ వ్యక్తిని విసిరి పారేసి పరిగెత్తసాగింది. బావి దగ్గరున్న ఊరి వారందరూ వెళ్ళిపోయారు. అయితే ఆ ఇద్దరు శిష్యులు మాత్రం అక్కడే ఉన్నారు. అందులో ఒక శిష్యుడు, మిత్రమా, ఆ ఏనుగు పరిగెత్తు ఇటు వస్తుంది, మనల్ని ఏమన్నా చేయగలదు, పారిపోదాంరా అని అడిగాడు. అప్పుడు ఆ రెండవ వాడు, చూడు మిత్రమా, మన గురువుగారు ఏం చెప్పారు? అందరిలో దైవం ఉన్నాడు, అన్నిటా దైవం ఉన్నాడు. అలాంటప్పుడు ఆ ఏనుగులో కూడా దైవం ఉంది కదా, మనలో ఉండే దైవాన్ని గుర్తించి మనల్ని ఏం చేయదులే అన్నాడు. కానీ ఆ ఏనుగు నడుపుతూ ఉన్నటువంటి ఒక మావటి వాడు దూరం నుంచి అరుస్తూ తప్పుకోండి తప్పుకోండి అంటున్నాడు. ఇది గమనించిన రెండో మిత్రుడు, చూడు మిత్రమా, అతను కూడా చెప్తున్నాడు, మనం బాగా వెళ్ళిపోతాంరా, తప్పుకుందాం తప్పుకుందాం అన్నాడు. అయితే ఆ శిష్యుడు వినలేదు. ఇది మనలో ఉన్న దైవాన్ని గుర్తించి ఏం చేయదు అని ధీమాగా నిలబడ్డాడు. ఆ రెండో శిష్యుడు చేసేది లేకుండా దూరంగా వెళ్ళి ఒక చెట్టు దగ్గర నిలబడుకున్నాడు. ఆ ఏనుగుకి మహాదాహం వేసిందో ఏమో పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ ఉన్నటువంటి మొదటి శిష్యుణ్ణి చూసి అతని తన తొండంతో పట్టుకుని ఇసిరి దూరంగా పడేసింది. ఆ తర్వాత అక్కడే ఉన్న బిందెలలో ఉన్న నీటిని తాగి అది వెళ్ళిపోయింది. తర్వాత పడిపోయిన శిష్యుని తీసుకొని ఇద్దరు రామకృష్ణ పరమహంస గారికి వచ్చారు. జరిగింది చెప్పారు. ఎంత పడిపోయిన వాడు గురువుని అడిగాడు, గురువుగారు, మీరు అందరిలో దేవుడున్నాడు, అన్నిటా దేవుడున్నాడు, సర్వాంతర్యామి కాపాడుతాడు అన్నారు కదా, నేను అదే చేశాను అన్నాడు. చాలా మంచిది, ఆ ఏనుగులో దైవం ఉన్న మాట నిజమే. అయితే ఆ ఏనుగుకి కాస్త పిచ్చి పట్టినట్లుంది, అందుకు అది విపరీతమైన కోపంతో పరిగెత్తు వస్తుంది. అందరిలో దైవం ఉందని నువ్వే చెప్తున్నావు, ఆ మావటి వాళ్ళలో దైవం కూడా ఉంది కదా, నీ మిత్రుడిలో కూడా దైవం ఉంది కదా, వాళ్ళేం చెప్పారు? తప్పుకోమన్నారు. వారు చెప్పిన మాట కూడా వినాలి కదా. అందులో ఉన్న దేవుడు ఇక్కడ నీకు ఇద్దరు దేవుళ్ళు చెప్తున్నారు తప్పుకోమని, ప్రమాదమని. నీవు ఈ దేవుళ్ళ మాట వినలేదు కదా, అందుకే పడ్డావు అన్నాడు. కనుక జ్ఞానం ఉన్న మిత్రుల మాట, జ్ఞానాన్ని సరైన పద్ధతిలో అర్థం చేసుకున్న వారి మాట తప్పకుండా వినాలి. జ్ఞానాన్ని వక్ర మార్గంలో ఆలోచించకూడదు అని చెప్పాడు సత్యనిష్ఠుడు.